ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల నివేశన స్థలాలు, ఇండ్లను దక్కించుకోవడానికి చేస్తున్న నాలుగవ రోజు ఆందోళన కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న మా సీనియర్ జర్నలిస్ట్ కోరం సుధాకర్ రెడ్డి గారు షుగర్ లెవెల్ తగ్గి అస్వస్థతకు గురవడం జరిగింది. వారిని ఆసుపత్రిలో తగ్గి చేపించి చేర్పించి చికిత్సలు జరిపించడం జరిగింది. ఈ క్రమంలో గతంలో కూడా ఈ నివేశన స్థలాలు దక్కుతాయో దక్కయో అనే ఉద్దేశంతో ఇద్దరు జర్నలిస్టులు కూడా మరణించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మా నివేశన స్థలాలను పరిష్కరించాలని మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నిజంగా కూడా నాలుగు రోజుల నుండి ఇలా చేయడం చాలా బాధాకరం. ఇది చూస్తే ఏం గుర్తుకొస్తుందంటే తెలంగాణ రాకముందు ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు కనబడుతున్నాయి. ఇట్లా ఈ పరిస్థితి చూస్తుంటే ఒక ప్రెస్ వాళ్ళ తెరుగు పోవాలంటేనే భయపడాల్సింది పోయి ఇంతమంది ప్రెస్ సోదరులకు అన్యాయం చేయడం కూడా చాలా బాధాకరం. ఒక మా హుజురాబాద్ శాసనసభ్యులు కౌశికన్న గారు ఆల్రెడీ ఎంతో చొరవ తీసుకొని కష్టపడి, అది మీ అందరికీ తెలిసిన విషయమే, చొరవ తీసుకొని ఇంటి నెంబర్లు అన్ని అలర్ట్ అయినాక దీన్ని అన్యాయంగా ఇది చేయడం కూడా చాలా బాధాకరం. మీ దానికి మేము ఎప్పుడు ఎల్లవేళలా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మీకు ఎనీ టైం ఎప్పటికీ సపోర్ట్గా ఉంటామని హామీ ఇస్తూ నిజంగా ఇది చాలా బాధపడుతూ ధన్యవాదాలు అందరికీ.
ఈరోజు అంటే నేను ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళు అప్పటి నుంచే పోరాటం చేస్తా ఉన్నారు. కానీ పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రోజున పెద్దలు స్థానిక ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్సీ ఉండే, విప్ ఉండే, వారు హరీష్ అన్న గమల కమలాకర్ గారికి చెప్పి కలెక్టర్ను ఒప్పించి వారికి స్థలాలు ఇవ్వడం జరిగింది. న్యాయమైన కోరికను ఆ రోజు లేట్ అయినప్పటికీ వాళ్ళకి మంచి స్థలాలు కేటాయించడం జరిగింది. దానికి మేము అందరం కూడా చాలా సంతోషించడం, వారికి కూడా వీళ్ళ తరఫుకెళ్ళి కూడా వాళ్ళందరినీ కూడా కోరినాం ఆ రోజు మేము.
అయితే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన కాంచె తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే కార్యక్రమాలు చేసినా అవన్నీ కూడా నిలుపుదల చేస్తుంది. అందులో భాగంగానే ఇది కూడా ఒకటి జరిగింది. ముఖ్యంగా తెలంగాణ తల్లి రూపురేఖలు కూడా మార్చున్నటువంటి ఈ ప్రభుత్వం ఎందుకు చేస్తున్నదో డెవలప్మెంట్ పక్కకు పెట్టి ఇవన్నీ చేస్తా ఉంది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక స్థానిక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి వారు, తర్వాత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, వీళ్ళందరూ కూడా చొరవ చూపించి, ఎందుకంటే ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో కూడా కూడా ప్రెస్ విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళు దాదాపు లక్షన్నర రెండు లక్షలు పెట్టి దానికి మరమ్మతులు చేసుకున్న తర్వాత కూడా వాళ్ళని ఆపడం ఇది చాలా అధ్వానమైన విషయం. కాబట్టి దయచేసి మీరు ఇప్పటికైనా వాళ్ళను సతాయించకుండా, ఎందుకంటే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, వాళ్ళు చాలా సంతోషపడ్డారు. మేము కిరాయిలు కట్టుకుని అంటే దాదాపు నైన్టీ ఫైవ్ పర్సెంట్ కిరాయిలు ఇళ్లలో ఉండే వాళ్ళే ఉన్నారు. మేము చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తున్నాం కాబట్టి న్యాయమైన కోరికలు నెరవేర్చాలి. ముఖ్యంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు నేటికి, అంటే చార్ సో ట్వంటీ చార్ సో బీస్ ఫోర్ ట్వంటీ. అయితే దయచేసి నేనేమంటున్నా.
ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల నివేశన స్థలాలు, ఇండ్లను దక్కించుకోవడానికి చేస్తున్న నాలుగవ రోజు ఆందోళన కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న మా సీనియర్ జర్నలిస్ట్ కోరం సుధాకర్ రెడ్డి గారు షుగర్ లెవెల్ తగ్గి అస్వస్థతకు గురవ్వడం జరిగింది. వారిని ఆసుపత్రిలో తగ్గి చేపించి చేర్పించి చికిత్సలు జరిపించడం జరిగింది. ఈ క్రమంలో గతంలో కూడా ఈ నివేశన స్థలాలు దక్కుతాయో దక్కుతాయో అనే ఉద్దేశంతో ఇద్దరు జర్నలిస్టులు కూడా మరణించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మా నివేశన స్థలాలను పరిష్కరించాలని మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.